ఈ రోజుల్లో సినిమాలో సీన్లు, పాటల ట్యూన్లు కాపీ కొట్టడం అనేది చాలా సర్వసాధారణంగా మారిపోయింది. గతంలోనూ మన డైరెక్టర్లు కొంతమంది హాలీవుడ్ చిత్రాల నుంచి సీన్లు కాపీ కొట్టేసి వాటిని మన నేటివిటీకి తగినట్లుగా మార్చి తీసేశారు. అప్పట్లో ఇంత టెక్నాలజీ, సోషల్ మీడియా లేకపోవడంతో అవి కాపీ సీన్లని ప్రేక్షకులకు తెలిసేది కాదు. సీనియర్ ఎన్టీఆర్ తరం నుంచి జూనియర్ ఎన్టీఆర్ తరం వరకు చాలా సీన్లు, పాటల ట్యూన్లు ఎన్నో కాపీ కొట్టి తీసినవే. చివరికి దర్శకధీరుడిగా ప్రశంసలు అందుకుంటున్న రాజమౌళి కూడా దీనికి మినహాయింపు కాదు. అవును, రాజమౌళి దర్శకత్వంలో రవితేజ హీరోగా వచ్చిన విక్రమార్కుడు సినిమాలో విలన్ కొడుకుని హీరో చాలా చాకచక్యంగా చంపే సీన్కు థియేటర్లలో క్లాప్స్, విజిల్స్ మార్మోగాయి. ఇక ఆ సీన్లో రాజమౌళి టేకింగ్కి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. అయితే 2002లో విజయశాంతి ప్రధాన పాత్రలో వచ్చిన శాంభవి ఐపీఎస్ చిత్రంలో ఈ సీన్ ఉంటుంది. 2006లో వచ్చిన విక్రమార్కుడులో ఆ సీన్ను మక్కికి మక్కి కాపీ కొట్టేశారు రాజమౌళి. ఇక ఆ తర్వాత ఆ సీన్ కాపీ అని తెలిసి ప్రేక్షకులు రాజమౌళిని ట్రోల్ చేశారన్న విషయం మనకు తెలిసిందే. ఇక ఒక్క రాజమౌళియే కాదు, తెలుగులో టాప్ డైరెక్టర్లుగా కొనసాగుతున్న చాలా మందిపై ఈ ఆరోపణలు ఉన్నాయి. మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ ఈ లిస్టులో మొదటి వరుసలో ఉంటారు. ఆయన రచయితగా పనిచేసిన సినిమాలు, దర్శకుడిగా చేసిన సినిమాల్లో చాలా సీన్లను Trivikram కాపీ కొట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజాగా మరో కాపీ సీన్ Trivikram లిస్టులో వచ్చి చేరింది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దర్శకుడు కాకముందు మాటల రచయితగా Trivikram శ్రీనివాస్ చాలా సినిమాలకు పనిచేసిన సంగతి మనకు తెలిసిందే. ముఖ్యంగా డైరెక్టర్ కె విజయభాస్కర్, Trivikram జోడీ సూపర్ హిట్ గా నిలిచింది. స్వయంవరం, నిన్నే ప్రేమిస్తా, నువ్వే కావాలి, చిరునవ్వుతో, నువ్వు నాకు నచ్చావ్, వాసు, మన్మధుడు, మల్లీశ్వరి, జై చిరంజీవ, తీన్మార్, భీమ్లా నాయక్ వంటి చిత్రాలకు Trivikram కథా మాటలు అందజేశారు. 2002లో వచ్చిన మన్మధుడు చిత్రంలో ఆయన రాసిన మాటలు ప్రేక్షకులని నవ్వులతో ముంచెత్తాయి, ప్రేమతో ఏడిపించాయి కూడా. ఆ మాటల్లోని హాస్యం, చమత్కారం, సున్నితమైన భావోద్వేగాలు Trivikram ని రచయితగా 10 మెట్లు పైకెక్కించాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇందులో అక్కినేని నాగార్జున, అన్షు, సోనాలి బింద్రే మధ్య వచ్చే సన్నివేశాలు, ప్యారిస్లో బ్రహ్మానందంతో వచ్చే సీన్లు సినిమా విజయానికి కారణమయ్యాయి. ఆడోళ్లను విపరీతంగా ద్వేషించే నాగార్జున ఓ సీన్లో సోనాలిని గట్టిగా తిడితే ఆమె తనికెళ్ల భరణి వద్దకెళ్లి ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నట్లు చెబుతుంది. ఇక ఆ సందర్భంలో తనికెళ్ల భరణి మాట్లాడుతూ, మీరు ఇప్పుడు చూస్తున్న అభి అభి కాదమ్మా, వాడు వేరు, వాడి కోపం ప్రళయం, వాడి ప్రేమ సముద్రం, వాడి జాలి వర్షం అంటూ చెప్పే డైలాగ్ ప్రేక్షకుల చేత కంట తడి పెట్టిస్తుంది. ఆ సీన్ చూసిన వారంతా Trivikram భలేగా రాశాడుగా అనుకున్నారు. అయితే ఆ సీన్ కూడా కాపీయేనంటూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. మురళీమోహన్, జయచిత్ర హీరో హీరోయిన్లుగా గుమ్మడి వెంకటేశ్వరరావు ప్రధాన పాత్రలో 1977లో వచ్చిన మూవీ కల్పన.
కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం హిందీ మూవీ అనామికాకి తెలుగు రీమేక్. ఇందులో తన భర్త మురళీమోహన్ నిర్లక్ష్యం చేస్తున్నాడని జయచిత్ర ఏడుస్తోంటే హీరో తండ్రి అయిన గుమ్మడి వచ్చి ఆమెను ఓదారుస్తూ ఉంటాడు. హీరో అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో చెప్పే సన్నివేశం సరిగ్గా మన్మధుడిలోని సీన్ లాగే అనిపిస్తుంది. Trivikram స్టైల్లో కాకపోయినా డైలాగులు కాస్త ఇంచుమించు అలాగే ఉన్నాయి. అందుకే కల్పన సినిమాలోని సీన్ని గురూజీ కాపీ కొట్టి మన్మధుడిలో వాడేశాడని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు.